What happened?
మోషే గారి కాలము లేదా జోసెఫ్ గారి కాలం కన్నా ముందే అక్కడ పిరమిడ్స్, కూఫు పిరమిడ్స్ ఆల్రెడీ కట్టి ఉన్నాయి. వీళ్ళు పిరమిడ్స్ మీద పనిచేశారు అని చెప్పడం హిస్టారికలీ రాంగ్.
సరేరా, మోషే, యోసేపు, ఇతర ఇజ్రాయలీలు వీళ్ళెవరు కూడా పిరమిడ్ల మీద పనిచేయలేదు నువ్వు చెప్పినట్టు. ఒకవేళ అలా చెప్తాడు అబద్ధం.
ఎప్పుడు ఏదో రకంగా ఇరికించాలని చూస్తాను. లేరు ఇక్కడ.
మరి మొన్న మధ్య ఇంకో లెవెల్ ఏదో కూసే ఒకసారి వినేదేంటో.
Flash back.
ఈ ఓల్డ్ కింగ్డమ్ లోనే గీజా అంటే గీజాలో ఉన్న పిరమిడ్స్, ఆ కూఫు పిరమిడ్స్ కానీ ఇవన్నీ కట్టడాలు చేయించింది ఈ పీరియడ్ లోనే. సో మనం ఒకవేళ నిర్గమకాండంలో చూస్తుంటే అక్కడ
ఇజ్రాయేలీల్ని బానిసలుగా చేసుకొని అక్కడ వాళ్ళతో ఈ గ్రేట్ స్ఫింక్స్ అని లేకపోతే గీజాలో ఉన్న పిరమిడ్స్ కానీ ఇవన్నీ చేపించుకుంటున్నది ఈ టైంలోనే.
ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను? కొట్టకుండా పనే మార్గం లేదా? ఉంది.
ఒరే, ఇలా పూటకో మాట మాట్లాడుతూ ఉంటే నీ మాటలు నీ గొర్రెలు దేన్ని నిజంగా తీసుకోవాలి? వాళ్ళెక్కడ నా మాటలు చచ్చారు పూర్తిగా. ఏ చెప్తే అది నిజం నమ్ముతారు గొర్రెలు అంటావా?
అర్థమైందా ఇప్పుడు?
ఇంకా నీ కర్మ అది. సరే, వాళ్ళ గురించి వదిలే గానీ నాకు చెప్పు, ఇంతకీ ఇజ్రాయలీలు ఈజిప్ట్ లో ఉంది ఓల్డ్ కింగ్డమ్ లోనా న్యూ కింగ్డమ్ లోనా? వాళ్ళు పిరమిడ్లు కట్టారా కట్టలేదా?
నాకంటే వేస్ట్ గాళ్ళు ఉండే ప్లానెట్ ఉంటే చెప్పు, నేను అక్కడికి వెళ్తాను. అక్కడ అందరూ పనికి మన వాళ్లే ఉండాలి. అక్కడికి నేను వెళ్తే ఖచ్చితంగా సూపర్ మ్యాన్ అవుతాను.
పరలోకం వెళ్ళాలంటే ఒకటే మార్గం, మార్గం, ఆ మార్గమే యేసయ్యా.